Savalyapuram మండలం Bondhilapalem గ్రామంలో ఆక్రమణలు తొలగింపు కార్యక్రమం చేపట్టారు. నూతన మురికి కాలువలు నిర్మాణంలో భాగంగా ఎనిమిది లక్షల నిధులు మంజూరు కావడంతో ఆక్రమణలు తొలగింపుకు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. కక్ష సాధింపులో భాగంగానే ఆక్రమణల పేరుతో తమ నివాసాలను కూలుస్తున్నారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు.
అతను కాగితాలు ఇవ్వకుండా ఎట్ట తీశాడు? తలకాయ పైకెత్తు, ఎందుకు తీసుకునే చేసేసేసి తలకాయ
కనీసం నాకు కాగితాలు ఇయ్యాలిగా.
ఒక నిమిషం ఆగబ్బా,
పైకెత్తు.
ఏ పెద్ద మనగాళ్ళ నువ్వు కాదు, పెద్ద మనగాళ్ళగా వచ్చి ఇంటి కాగితాలు ఇంటి కట్టమన్నా కట్టమన్నప్పుడు తెలియదా?
మేము తలకాయ దించుకున్నాం, మా సొమ్ము నష్టపోయినా కానీ
ఒక నిమిషం ఆగబ్బా. ఇంటి కాగితాలు కూడా ఏం లేదు. ఉదయం కూడా నాకు సంబంధం లేదండు.
నువ్వేమన్నా మా మొఖం చూసి ఎప్పుడైనా మాకు
మాకు ఇలా
నువ్వు
ఒక్క కాగితం
కాగితాలు
కూడా ఆడికి రామా, నువ్వు
ఇచ్చినా చెప్పు,
ఏం మా సంబంధం లేదండు.
కూడా ఆడికి రా.
మాకేమైనా ఒక కాగితం ఎవరు తెలియనప్పుడు నువ్వు
ఎవరు తెలియకుండా ఎట్టబడే ఇటు తిరుగో.
ఇంటి
నా పేరు నాగమణి. మా అబ్బాయిని ఏమి కాదు ఏమి కాదు అని చెప్పి నమ్మించి మా ఇల్లంతా పడేశారు వాళ్ళు.
ఇంటి కాగితాలు ఊరికి ఉన్నాయి.
ఆ నాన్న పేరు మీద ఉంది నాకు, మా నాన్నది ఆస్తి, మా నాన్నది ఇల్లు నాకు రాసి ఇచ్చాడు.
ఆయన కాగితాలు ఇవ్వకుండా నాకు ఇచ్చారండి.
నోటీస్ ఏమైనా ఆయనకి ఇచ్చారా?
ఆ నాకు రాసి ఇచ్చాడు మా నాన్న కట్నం కింద.
నోటీసులు ఏమైనా ఇచ్చారా?
నోటీసులు ఇచ్చాడు, ఆడ పెట్టిపోయారు నోటీసులు. అది
ఆహా, ఎవరికి ఇచ్చారు నోటీసులు? మీ నాన్నకా నీకు?
మా నాకే ఇచ్చారు, మా ఇంటి దగ్గర పెట్టిపోయారు.
యజమాని
నాకు ఇచ్చారు, పేరైతే మా నాన్నది, కాగితాలు ఇచ్చింది నాకు.
పేరు బోడా వెంకటేశ్వర్లు. నాకు కనీసం ఏ కాగితం ఇయ్యలా, ఏ కాగితం ఇయ్యకుండానే పొన్ను రచన కనీసం మొత్తం నాయే, నా పేరు మీదే ఉన్నాయి కాగితాలు. ఏ కాగితాలు ఇవ్వకుండా ఏమి లేకుండా నా ఇల్లు పడేస్తున్నాను. పొలం పోయి వచ్చారు పడేస్తున్నారు.
మూడు నెలల నుంచి నోటీసులు ఇస్తున్నారంటగా.
మూడు నాలుగు నుంచి నాకేమో నోటీస్ ఇచ్చినాయని చెప్పమని, నాకు ఇచ్చినానని చెప్పని చెప్పమని ఎవరన్నా కానీ, మీరు ఎవరైనా కానీ నాకు నీకు ఇచ్చాము నోటీసు, నువ్వు తీసుకోలేదు అని చెప్పని చెప్పమను.
బోడాల వెంకటేశ్వర అనే వ్యక్తికి ఏమైనా కాగితపరంగా ఏమైనా ఇచ్చుంటే, నోటీస్ పరంగా ఏమైనా ఇచ్చుంటే చూపిమనండి ఎండిఓ గారిని, సెక్రటరీ గారిని కానీ ఎండిఓ గారిని చూపిమనండి. ఇల్లు అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన కొనుక్కోండు. ఆయన కాడ రికార్డు కాగితాలన్నీ ఉన్నాయి. పంచాయతీ బిల్లు ఆయనే కడుతుండు, పన్ను రసీదు ప్లస్ కరెంటు బిల్లు ఆయన పేరు మీదే ఉంది.
కాగితాలన్నీ ఉన్నాయి,
కానీ ఆయనకంటూ ఎటువంటి నోటీస్ జారీ చేయలే, నోటీసు కూడా ఇవ్వాల. ఎవరో బోడాల కోటి ఆయన పేరు పెట్టి ఆ అబ్బాయికి నోటీస్ జారీ చేసి ఇప్పుడు ఆయన ఇల్లు పడేశారు.
పడేస్తున్నారు, నా ఇల్లు పడేస్తున్నారు.
ఆ ఇంట్లో ఉండేది కూడా ఆయనే,
ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి కూడా బోడాలి వెంకటేశ్వర్లు.
బోడాల వెంకటేశ్వర్లే.